సీఐటీయూ ఆధ్వర్యంలో లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కొల్లిపరలో నిరసన ప్రదర్శన చేశారు. కార్మిక చట్టాన్ని లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక హక్కుల్ని హరించేందుకు పూనుకోవడంపై సీఐటీయూ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక హక్కుల్ని హరిస్తూ తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను నిరసిస్తూ శనివారం మండల కేంద్రమైన కొల్లిపరలో నిరసన ప్రదర్శన జరిపారు. పంచాయతీ కార్యాలయం నుండి అంబేద్కర్ విగ్రహం ప్రదర్శన కొనసాగించారు. సీఐటీయూ నాయకులు ములక శివసాంబిరెడ్డి మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక హక్కుల్ని హరిస్తూ 29 కార్మిక చట్టాల్ని 4 లేబర్ కోడ్లుగా మార్చిందని తెలిపారు. కార్మికుల హక్కుల్ని హరించేందుకు శుక్రవారం నోటిఫై చేసిందన్నారు. కార్పొరేట్ల పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం ఈ విధంగా చేశారని తెలిపారు. మోదీ కార్మిక వ్యతిరేక విధానాలు, లేబర్ కోడ్లపై భవిష్యత్తులో కూడా పోరాటం చేస్తామని ఆయన తెలిపారు. ప్రదర్శనలో సీఐటీయూ మండల convener M Jayaprada, co convener Mallola Ramesh, PS Padam, M Kumari, K Seethamma, K Ramana, K Devaraju తదితరులు పాల్గొన్నారు.
నిరంకుశంగా 29 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. దీనివల్ల కార్మిక వర్గం మీద తీవ్రమైన పనిభారం పెరిగే ప్రమాదం ఉంది. బీహార్ ఎన్నికల తరువాత మెజార్టీ వచ్చిందని దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా మోడీ ఈ చట్టాలని అమలు చేయడానికి గత శుక్రవారం నుంచి కూడా దీన్ని నోటిఫై చేయటం జరిగింది. మహిళలకి అనేక సంవత్సరాలుగా రాత్రిపూట పనివేళలు నైట్ షిఫ్ట్లు లేకుండా ఉండే పరిస్థితి ఉంది. కానీ ఈ చట్టం వల్ల మహిళలు కూడా తప్పనిసరిగా నైట్ షిఫ్ట్లో పనిచేయాల్సిన పరిస్థితి. 8 గంటలు అది అంతర్జాతీయ కార్మిక సంఘాలు నిర్ణయించి 8 గంటలు డ్యూటీ చేయటం, 8 గంటలు కుటుంబంతో గడపటం, 8 గంటలు విశ్రాంతి, ఇటువంటి అన్నింటిని కూడా తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం.